నమస్తే, welcome to V S Talks. Dear friends, ఈరోజు మనం రాహుల్ గాంధీ గురించి మాట్లాడుకుందాం. రాహుల్ గాంధీ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు అవునో కాదో తెలియదు, ఖార్గే అంటారు, కానీ తన ఆధ్వర్యంలో జరుగుతుంది. తను చేసిన కొన్ని పనులు చాలా వింతగాను విచిత్రంగాను, అసలు ఒక పరిణతి గల వ్యక్తి చేయవచ్చా, ఇవి చేయకూడదా, అసలు ఏ తన ఉద్దేశం ఏంటి, తన వ్యూహం ఏంటి, తనలో జరుగుతున్న సంఘర్షణ ఏంటి అనేది మనకు అర్థం కాదు. అసలు ఏం చేస్తుండ అనేది కూడా తెలియకుండా పోతుంది. కాంగ్రెస్ పార్టీ అంటే రాజకీయ ఉద్దండులకు పెట్టింది పేరు. వాళ్ళు తమలో ఏం జరుగుతుందో బయటికి తెలియనియరు. తము ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎప్పుడు ఎలా తీసుకుంటారో అది పక్క ప్రణాళిక ప్రకారం జరుగుతుంది. ఈవెన్ సోనియా గాంధీ ఉన్నప్పుడు కూడా సోనియా గాంధీ అధ్యక్షురాలుగా ఉంది, రెండుసార్లు గవర్నమెంట్గా ఉంది, మన్మోహన్ సింగ్ ముఖ్య సారీ ప్రధానమంత్రిగా పెట్టింది. కానీ తన నిర్ణయాల పట్ల తనకు ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. తన చూపుతోనే తన పార్టీనంతా కనుసన్నల్లో కంట్రోల్ చేసుకునేది. అలాంటిది ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడో అర్థం కాదు. అసలు వాళ్ళంతా పెద్ద మంది మే మేధావులు ఉన్నారు, వాళ్ళ మాట ఆయన వింటున్నాడా? అసలు మనం ఒక నిర్ణయం తీసుకునే ముందు, ఒక ఒక చర్య చేసే ముందు ప్రజల్లోకి ఎలా ఎలాంటి ఇంపాక్ట్ తీసుకపోతుంది, అక్కడ ఎలాంటి ఇంపాక్ట్ తీసుకపోతుంది అనేది తెలుసుకోవాలి కదా. అక్కడ ఎదురుగా ఉన్నది మోడీ, తక్కువ అది కాదు, వాళ్ళు ఉన్నది అమిత్ షా, మోడీ ఒక వ్యూహం వన్నుతున్నారంటే వాళ్ళు ఇప్పుడు నిర్ణయం తీసుకుంటే గత ఆరు నెలలు ఏడు నెలలో ఏడాది క్రితము ఒక ప్లానింగ్లో ఉంటారు. మరి అటువంటప్పుడు ఇప్పుడు ఒక ప్రతిపక్ష నేతగా మరి నువ్వు ఎట్లా ఉండాలి? నువ్వు ఇండి కూటమిలో ఒక ఒక పొజిషన్ ఉంది, నువ్వు ఎలా ఉండాలి? అన్ని బ్లండర్స్. ఆ రోజు మందమే, ఆ రోజు ఏది జరుగుతుంది, ఆ రోజు ఒక హడావుడి చేయాలి, తర్వాత దాని మీద దాని మీద నిర్మాణాత్మకంగా అనేది ఏముండదు. ఫర్ ఎగ్జాంపుల్, గవర్నమెంట్ వచ్చింది, ఫామ్ అయిపోతుంది, కొంచెం కొంచెం బీజేపీ కొంచెం మెజారిటీ తగ్గింది, సరే మనకు ఒక వంద సీట్ల వరకు వచ్చాయి, మనకు ఒక ఒక మంచి ప్రతిపక్ష హోదా ఇచ్చారు, మనం ఇప్పుడు ఏదన్నా నిర్ణయం తీసుకునే ముందు గవర్నమెంట్ని ఒక నిలదీయవచ్చు అనే సాంకేత అందిన తర్వాత అది అసలు అది ఎవరు ఊహించని ముచ్చట. అసలు అది ఏందో వచ్చేసి ముప్పై లక్షల కోట్ల స్కామ్. ఏం స్కాము? స్టాక్ మార్కెట్ స్కామ్ అని ఒకటి పెట్టుకొచ్చాడు. దాని పక్కన జై శ్రీరామ్ గారు కూర్చో, జై శ్రీరామ్ రమేష్ గారు కూర్చుంటారు, ఇంకో ఇద్దరు ముగ్గురు లీడర్లు కూర్చుంటారు.
అది ఏంది? అది పసి పిల్లగాడు స్టాక్ మార్కెట్లో తెలిసిన పసి పిల్లవాడు కూడా చెప్తాడు, అది కాదురా, అది అది వాళ్ళు అంటారు ఎలక్షన్ స్టంట్లో మాకు నాలుగు వందల పారు అవుతుంది చూడండి, మీరు మీరు షేర్ మార్కెట్ చూడండి ఎట్లా పెరుగుతుంటుందో, ఇంత అవుతుంది అంత అవుతుంది అని ప్రచారాలు ఉన్నప్పుడు మోడీ అమిత్ షా అంటారు, వాళ్ళ టీవీలో చెప్పుకుంటారు. దాంట్లో పెద్ద ఏముంది? యాక్చువల్గా పెరిగింది మూడు తారీఖు నాడు పెరిగిన స్టాక్ మార్కెట్ నాలుగు తారీఖు నాడు మదర్ మార్నింగ్లోనే ఎందుకు తగ్గింది? కాంగ్రెస్ ఎక్కడ వస్తుందని అది కదా అర్థం చేసుకోవాల్సింది. కాంగ్రెస్కు తక్కువ వస్తే, కాంగ్రెస్ వస్తే ఎక్కడ ఇది అయిపోతుందో అని చెప్పేసి దేశం అన్ని స్టాక్ మార్కెట్ పడిపోతే నువ్వు ఇందులో ఫ్రాడ్ ఫ్రాడ్ కూడా అంటారు, స్కామ్ అంట. ఈ స్కామ్లో వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళకి ఆధారాలు ఉండే చేసి వాళ్ళ ఆధారాలు ఉంటే వాళ్ళకు వచ్చే నష్టం, వాళ్ళకు వచ్చే లాభం ఏంటి, వాళ్ళకి జరిగే నష్టం ఏంటి, ఇవన్నీ ఏమో ఆలోచించుకోవాలి కదా. అసలు మీడియా అడిగిన సమాధానాలు ఒక వస్తాడు, ఒక మాట అనేస్తాడు, కథ వెళ్ళిపోతాడు. మీడియా అడిగిన దానికి కూడా క్లారిటీగా నిర్మాణాత్మక ఇది ఇట్లా జరిగింది, ఎస్ ఇది స్కామ్, ఇది జరిగింది అని చెప్పింది లేదు. ఇక అద అది అది అయిపోయింది. అది అయిపోయిన కొన్ని రోజులకే ఇంకోటి ఏదో తీసుకున్నారు, ఏదో ఇలాంటివి అంటే పెద్ద అవి నిర్మాణాత్మకంగా ఉండే అనమాట, అవి ఎవరు పట్టించుకోరు అనమాట. ఇంకోటి ఏంటంటే తన యొక్క పరి అపరిణతి అనేది తెలిసిపోతుంటుంది. తను అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంత భారత్ జోడో యాత్ర అనే ఒకటి కొంచెం నిర్మాణాత్మక, కొంచెం ఒక ఓకే ఎస్ చేస్తున్నాడు అన్నట్టు అనిపించింది. దానికి రిజల్ట్ కూడా చూపెట్టారు ప్రజలు. ప్రజలు నువ్వు చేసేదాన్ని బట్టి వాళ్ళు నమ్ముతారు, నమ్మి నీకు కావాల్సినంత సీట్ల సంఖ్య కానీ అవన్నీ కూడా పెరిగేది. అదొకటి నువ్వు తీసుకుంది. తర్వాత ఈరోజు వచ్చేసి పార్లమెంట్లో ఆ సంవిధానాన్ని ఒక రెడ్ కార్ పెట్టుకొని అక్కడ తిరిగేసి ఏంటి ఏం జరుగుతుంది తెలుసుకోవాలి. ఇక అది అయిపోయింది. స్పీకర్ పోటీ, స్పీకర్ అవసరమని నీకు మెజారిటీ వాళ్ళకి తక్కువ ఉంది అనుకుంటున్నారా? ఐకమత్యం కూడా వాళ్ళకి ఎక్కువే, అదర్ పార్టీకి, అదర్ సైడ్ పార్టీకి ఐకమత్యంలో ఇప్పుడు అక్కడ ఒక బీజేపీ, ఆ నితీష్ కుమార్, ఆ చంద్రబాబు నాయుడు తప్ప, చంద్రబాబు నాయుడు తన అమరావతి పనిలో తను ఉన్నాడు, నితీష్ కుమార్కు తనకు కావాల్సింది తనకున్నాడు, అయిపోయింది. అక్కడ ఇంకెవరు కనబడట్లే. మన దగ్గర ఇక్కడ శరద్ పవార్ ఉంటాడు, మమతా బెనర్జీ ఉంటుంది, ఇక్కడ అందరూ ఉంటారు, అందరూ ఇక్కడ లీడర్లే, అందరూ మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళే. అటువంటప్పుడు స్పీకర్ పో పోస్టుకు మాకు ఇది కావాలి, లేకుంటే ఏం చేయలేమని నువ్వు ఎట్లా అనుకుంటావు? వాళ్ళకు ఆల్రెడీ ఈ ఎలక్షన్లు పంచు ఈ ఎలక్షన్స్ కొంచెం మెజారిటీ తగ్గిందని తెలియగానే వాళ్ళకున్న కూటమిలో ఉన్న ఎన్డీఏ కూటమిలో ఉన్న అందరినీ సముదాయించుకొని రేపు స్పీకర్ని ఎవరు పెట్టాలి, ఏడ పెట్టాలి, డిప్యూటీ స్పీకర్ని ఎవరు ఉంచుకోవాలి, వాళ్ళంతా ప్లానింగ్లో ఉన్నారు. ఆ విషయం కూడా తెలియకుంటే ఎలా?
ఇప్పుడు మనం చెప్పేది ఏం లేదు, ప్రతిపక్షం అనేది స్ట్రాంగ్ ఉండాలి. అది ఉంటేనే అధికార పక్షం అనేది కొంచెం కంట్రోల్లో చేసుకుంటారు, లేకుంటే వాళ్ళు విచ్చలవిడితనంగా ఉంటుంది, అది దేశానికి మంచిది కాదు అని నీకు ఒక నీకు ఒక మెజార్టీని ఇచ్చిర్రు. నీకు ప్రజలు ఏమి అన్యాయం చేయలేదు. నువ్వు ఒక్క జోడో యాత్ర చేస్తే నీకు అంత మెజార్టీ వచ్చింది. కాకపోతే మీలాంటి మీకు ఐకమత్యం ఉందా? ఇండియాలో ఐకమత్యం ఉందా? ఏ ఎవరు ఎవరు లీడర్? ఎవరు చెప్పలేరు. సరే, మిమ్మల్ని పెట్టారు. అది ఇప్పుడు ఏమైంది? ఫ్లాప్. స్పీకరు ఎలక్షన్లో కూడా అంటే ఏ బిల్లు అయినా వాళ్ళు ఇక చేసుకోగలరు అనేది మెసేజ్. ఫస్ట్ నువ్వు పో పోటీ చేసేటప్పుడు ఒక అర్థం ఉండాలి, దానికి ఒక మీనింగ్ ఉండాలి. ఉంటే అప్పుడు ఏమవుతుంది, ఓకే ఇప్పుడు కరెక్ట్గా చేశాడు, ఇట్లా చేయాలి అనే ఆలోచన ప్రజలకు వస్తుంది. లేదనుకో, ఇప్పుడు మాయాబజారు సినిమాల ఉత్తమ కుమారుడు అని ఉంటాడు, ఉత్తమ్ కుమార్ అని, అలా అలాగా తయారైపోతుంది. ఇంకా రెండు మూడు అట్లా చేసినాం అనుకో, వాళ్ళు అంతే, మోడీ అమిత్ షా గట్టి పట్టు మీద ఉంటారు. అది తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ అయినా దాని మిత్రపక్షాలు మిత్రపక్షాలు కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ దృష్టిలో కూడా చీప్ అయిపోతారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి మమతా బెనర్జీకి శరద్ పవార్కి తెలియదా స్పీకర్ ఎట్లా గెలుస్తాడు, ఏం చేస్తారు, వాళ్ళు ఎంత ప్లానింగ్లో అవుతారు. మనకు అనుకూలమైన చోట అధికూలం రాదు. ఇప్పుడు అది కాదు. తర్వాత బిల్లులు వచ్చేటప్పుడు, ఏ బిల్లులు వచ్చినప్పుడు మనకు ఉన్నప్పుడు పోరాడాలి, అట్లా నెగ్గించుకుంటారు, అదేం సమస్య కాదు. కానీ ఒక నిర్మాణాత్మక వైఖరి మనం ప్రదర్శించాలి. అట్లా చేస్తేనే బాగుంటుంది, ప్రతిపక్షానికి ఒక హుందాతనం వస్తుంది. అట్లా చేయాలని కోరుకుంటూ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మళ్ళీ వీడియోల కోసము నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్. Thank you.